సార్ రావాలి సార్. జత యజమానిని శాలువాతో సత్కరించి ప్రతి రైతు కూడా సంగమేశ్వర స్వామి దేవస్థానం తరపున ఫోటో అందజేస్తున్నారు. ఆ యొక్క ఫోటో అందజేయవలసిందిగా గౌరవనీయులు కమలాపురం నియోజకవర్గం శాసనసభ్యులు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి రా. ఈశ్వరణ, ఈశ్వరణ. ఆ రైతుకు ఫోటో అందజేస్తున్నారు. ఒకసారి క్లాప్స్ కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. ఘనమైనటువంటి చప్పట్లు. ఆ! రైట్, ఓకే సార్. బండకి పగ్గాల చేతపట్టి ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. క్లాప్స్ కొట్టాలి అందరూ గట్టిగా చప్పట్లు. విజిల్లు. Right, okay, thank you sir. జరగాలండి అందరూ.
ఫస్ట్ చూస్తానా, స్కోర్ చూస్తానా, నెట్ రావడం లేదన్నా. వస్తా, వస్తాదన్నా.
ఆఫ్ చేయకు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వస్తానా?
10వ జతగా 11వ జత వారు కాటకోటేశ్వర స్వామి ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వచ్చిందన్నా?
కానీ ఇచ్చేది యాడిపోయినారు ఈ జనాలంతా.
ఇది పోదా రాము ఒంగోలు బస్ 366 అనేది?
ఏనా?
అది పోదు.
ఏంది? ఆన్ కాలే. ఆన్ చేయి.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఏమది ఆన్ చేయ.
ఆహా, ఆహా. ఏయ్!
ఏందో అది అప్డేట్ చేశానో లేదు సరిగా. అప్డేట్ చేశాను లేదు సరిగా.
చూడు ఒకసారి ఇంకా. నువ్వే కదా నీకే.
ఆ! కేక, ఆహా, ఆహా. ఏయ్! ఏయ్!
వస్తున్నా.
హెల్ప్ అడుగుతాను మళ్ళా.
అదే, అదే, ఏందో హెల్ప్ అడుగుతుంది కొత్తగా.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జత బయలుదేరి రావాలి. జె చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
స్కోర్ పిన్ చేస్తా. నెక్స్ట్ తిన్నికి పోయినా, ఇప్పుడే అన్న వచ్చింది, చేస్తా.
ఏయ్! కేక!
ఇంకా ఆరు జతలు ఉన్నాయి.
ఆ! ఏయ్! ఆహా! నాలుగో రౌండ్, నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మహానంది రేపన్నా.
ఆహా!
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జె చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరావాలా?
నువ్వు రా, నువ్వు రాపా, ఏండావో? నువ్వు రాపా, ఏడ పోయినావు పాను? ఈ రారా స్వామి, కొట్టుకాడికి నాయన. ఏడ తిరుగుతావు స్వామి? కోర్టు కాడికి రా అన్న, పెద్దన్న, లోపలికి రా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 5 సెకండ్లు ముందున్నాయి. సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సగిలి శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నాడు పో. వాళ్ళ వారసులు వెళ్తున్నాయని. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏయ్! ఆహా, ఆహా, కాకా, ఆ! సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
చిన్నగా హలో అన్న.
కె చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, అన్నమయ్య జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏయ్! ఆహా!
సాంబా కంబైన్ వచ్చేసి రూలర్ అన్న.
గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. జనాల్లో విజిల్లు కేకలు. ఏయ్!
రూలర్ అన్న సాంబాకు పొత్తు వచ్చేసి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కర్రతో సారథులకు విజ్ఞప్తి, కర్రతో పడవరాదు. ఐల పైల జనాల్లో విజిల్లు కేకలు. ఆహా! ఆహా, ఆహా!
సాంబా జత వచ్చేసి రూరల్ అన్న, కన్ఫామ్ 100 100%.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పొద్దున్న వస్తానంటన్నా బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎద్దులు వచ్చేసి.
ఆహా!
అవునవునన్నా, రామ్ ఒంగోలు 360 ముందర పట్టుకుని ఎద్దును ఆయనే అన్న. లైవ్ వేరే మనిషికి ఇచ్చాడు.
జనాల్లో గట్టిగా విజిల్లు కేకలు. బాహుబలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
8వ జత భోజనానికి పోయినా నేను.
జె చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి.
8వ జత భోజనానికి వెళ్ళానన్నా నేను లేను.
కేక,
ఏ ఫస్ట్ వచ్చాను పెట్టుకో. ఏ ఫస్ట్ వచ్చాను పెట్టుకో.
కేక, జనాల్లో గట్టిగా విజిల్లు కేకలు వేయాలి. మన రైతుల్లో ఉత్తేజం రావాలా? ఐదు లక్షల ఎక్సిలేటర్ మీద కాలేసి రైతులు మొత్తం పట్టుకుంటామని కట్టలు సొంతంగా. సమయం 5 నిమిషాలు.
గ్యాప్ ఇచ్చుకొని వేసుకోమంటా. ఫస్ట్కి వచ్చాలే, టైం దాన్ని ఉందిలే.
నా ఇప్పుడు ఫస్ట్ ఉన్నారు ప్రస్తుతానికి. అవునా? ఈడు కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఫస్ట్
సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కె చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి.
మీకు సమయము 4 నిమిషాలు ఉన్నది.
అడుగుతానా ఇప్పుడు తప్పు చెప్తే బాగుండదు కదా, కనుక్కుంటా ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అనేది. ఫస్ట్ వచ్చేసి నంద్యాల విశ్వనాథన్ రెడ్డి గారన్న, సెకండ్ వచ్చేసి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారన్న సెకండ్ ఉండేది.
జనాలు తప్పకుండా రైతుల్లో ఉత్తేజం రాలే, మరి కేకలు వేయాలా? 5 లక్షల తక్కువ. 3 నిమిషాల సమయం.
అవునా, ఈ జతలో వచ్చేసి ఒక గిత్త కొనుగోలు చేశారన్న రీసెంట్గానే 5 లక్షలకు. మరి ఏ గిత్త అయిందో తెలియదు అన్న నాకు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 65 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో, 36 అడుగులు లాగితే రెండవ స్థానంలో, 7 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండు కట్టలు పిన్ను కట్టలు కట్టలు కావాలంటే కష్టం చేయాలా? కన్నీరు కారిస్తే రాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో. ఆహా, గల్లీలో సిక్స్లు ఎవడైనా కొడతాడు, స్టేడియంలో సిక్స్లు కొడితేనే లెక్క. 2 నిమిషాల సమయం. బాబు ఎవరు రాదు, ఎక్కడ అక్కడ ఆగండి. గల్లీలో సిక్స్లు ఎవడైనా కొడతాడు, స్టేడియంలో కొట్టిన సిక్స్లకి లెక్క. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తారు. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 65 అడుగులు లాగితే మొదటి స్థానంలో, 36 అడుగులు లాగితే రెండో స్థానంలో, 7 అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. చూడు చూడు, ఒకవైపు చూడు. ఓ ఒకటో సెకండా? 30 సెకండ్లు. ఓ, 20 సెకండ్లు. లైన్ 10. లైన్ టచ్ అయింది. ఇంకా 5 సెకండ్లు టైం ఉన్నది. లైన్ టచ్ అయింది.
ఫస్ట్కు రాలేదన్న జత వచ్చేసి. సెకండ్కి ఏమైనా వచ్చాయేమో.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3297 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా 5 సెకండ్ సమయం ఉండగానే లైన్ టచ్ అయింది, క్రాస్ చేయడం జరిగింది.
సెకండ్ ప్లేస్ అంటున్నా జత ఇప్పుడు అయిపోయిన జత వచ్చేసి.
11వ జత వారు కాటకోటేశ్వర స్వామి ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గారు, మర్పాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రావాలి. 12వ జత.